ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తుంటే మన ఏపీ సీఎం వచ్చేసి మాజీ సీఎంని కలవడం జరిగింది, తెలంగాణ మాజీ సీఎంని. సో ఇక్కడ ఏంటంటే కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది తెలంగాణలో, Revanth Reddy ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇక్కడ కొంతమంది ఏంటంటే చాలా తక్కువ కాలం ఉంటుంది ఈ ప్రభుత్వం, తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిది అని చెప్పేసి కూడా కొంతమంది అనడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఈ చర్చ ఏదైతే ఈ గంట సమయం అయితే ఏదైతే చర్చ జరిగిందో అందులో ఏమన్నా కుట్ర పన్నుతున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారును కేసీఆర్ గారు కేటీఆర్ గారు కలిసి Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టే ఏమన్నా పన్నాగాలు పన్నుతున్నారా అనుకోవచ్చా?
చీతే ఊడిపోయే ముక్కు Revanth Reddy ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో తెలియదని చెప్పి తాజాగా బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసినటువంటి కామెంట్. అంతకు ముందు చూస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడరు కడియం శ్రీహరి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది ఉంది, ప్లస్ ఏడు బీఆర్ఎస్కు ఉన్నాయి, ప్లస్ ఎనిమిది బీజేపీకి ఉన్నాయి, కాబట్టి యాభై నాలుగు మాకున్నాయి, మిగతా జస్ట్ ఆరు ఉంటే కనుక గవర్నమెంట్ మేము ఫామ్ చేస్తామనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. అంటే కేవలం ఆరు స్థానాలు మాత్రం మెజారిటీ ఉంది, అరవై నాలుగే కాంగ్రెస్ పార్టీకి, ఒక సిపిఐ ఒకటి ఉంది, అంటే అరవై ఐదు, అంటే ఐదు మంది ఎమ్మెల్యేలు మాత్రమే మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువ ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీకి.
సో ఆ ఐదులో అంటే ఆరుగురు కనుక ఎమ్మెల్యేలు కనుక బయటకు వచ్చేస్తే Revanth Reddy ప్రభుత్వం పడిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే వీళ్ళు ఏమంటున్నారంటే చీత్తే ఊడిపోయే ముక్కు ఆ ప్రభుత్వం రేపు లోక్సభ ఎన్నికల తర్వాత అసలు ఆ ప్రభుత్వం ఉంటుందా ఉండదా అనేది రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది, బీజేపీ చేస్తూ ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ అయితే ఈ రీసెంట్గా రీసెంట్గా ఒక బుక్ కూడా వేసింది, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే మేము ఒక పెద్ద ఉద్యమమే చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదో ఒక రకంగా బద్నాం చేసి Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సిద్ధమవుతుంది అనేది వాళ్ళ హడావుడిని బట్టి మనకు అర్థమవుతుంది, కొన్ని సంకేతాలు వస్తున్నాయి. సో దానికి తగ్గట్టు బీఆర్ఎస్ పార్టీ నుంచే కొంతమంది ప్రభుత్వం పడిపోతుంది, ఎంతో కాలం ఉండదు, ఆరు నెలలు అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కేటీఆర్, హరీష్తో సహా.
Right sir.
So ఇలాంటి సిచ్యువేషన్లో కేసీఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డి కలవడం అనేది ఖచ్చితంగా వీళ్ళిద్దరూ Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర పన్నుతున్నారా అనేటువంటి అనుమానం రాకుండా మానదు. చాలామందికి అనుమానం వస్తుంది, ఎందుకనంటే వీళ్ళిద్దరు కలిశారంటే ఏదో కుట్ర పన్నుతున్నారు అని. ఎందుకనంటే దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీతోటి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి కేసీఆర్కి, నరేంద్ర మోడీతోటి డైరెక్ట్గా రిలేషన్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి, పార్టీలకు అతీతమైనటువంటి బంధం ఉందని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పారు. సో కాబట్టి నరేంద్ర మోడీతోటి బలమైనటువంటి సంబంధాలు కలిగినటువంటి కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ Revanth Reddy ప్రభుత్వాన్ని ఎక్కువ కాలం పాటు ఉండనిస్తారా అనేటువంటి అనుమానం చాలా కాలం నుంచి వినిపిస్తూ ఉంది. ఆ మేరకు ప్రచారం కూడా జరుగుతోంది.
Right
అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసినటువంటి సందర్భంగా అలాంటి కుట్రలు ఏమన్నా పన్నారా, లేదా లోక్సభ ఎన్నికల వరకు మాత్రమే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారా, లోక్సభ ఎన్నికల తర్వాత Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి కూడా సహకారం అందిస్తున్నారా, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి చర్చ జరిగిందా, జరిగితే ఏ విధమైనటువంటి అవగాహనకు వాళ్ళిద్దరూ వచ్చి ఉంటారు అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి టచ్లో ఇరవై ఆరు మంది ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. గతంలో రేణుకా చౌదరి కూడా చెప్పారు, పదహారు మంది ఎమ్మెల్యేలు ఫోన్ టచ్లో తనకే ఉన్నారని చెప్పి ఆవిడ చెప్పారు. సో మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే లోక్సభ ఎన్నికల తర్వాత మా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఇరవై ఆరు మంది దాకా ఉన్నారని చెప్పి అంటున్నారు. నిజంగా ఇరవై ఆరు మంది టచ్లో ఉంటే కనుక ఆ ఇరవై ఆరు మంది కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వస్తే కనుక ప్రతిపక్ష హోదా కూడా బీఆర్ఎస్ పార్టీకి పోతుంది.
కాంగ్రెస్లో
అంటే కేసీఆర్కి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉండదు, సెక్యూరిటీ ఇప్పుడు ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా ఉండదు.
రైట్.
సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో Revanth Reddy ఇరవయో ఇరవై ఆరు మందినో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను తీసుకొని ఆయన ప్ర ప్రభుత్వాన్ని పటిష్టపరుచుకుంటారా, లేదు ఆరు మందిని జారు విడుచుకొని ప్రభుత్వాన్ని పడగొడతారా పడగొట్టుకుంటారా అనేది ఇప్పుడు వినిపిస్తుంది. సో Revanth Reddy అంత అమాయకుడు కాదు, Revanth Reddy ఏమి లేమెన్ కాదు, Revanth Reddy చాణక్యత లేనటువంటి లీడర్ అయితే కాదు. సో వీళ్ళు ఏదైతే ఎత్తుగడలు వేస్తున్నారో దానికి భిన్నమైనటువంటి ఎత్తుగడలు వేసేటువంటి రాజకీయవేత్త ఆయన. ఆల్రెడీ నిఘా వ్యవస్థని బలోపేతం చేసుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అనేది కూడా సంకేతాల రూపంలో కొన్ని వచ్చేటువంటి నిఘా వ్యవస్థ Revanth Reddy కి ఉంది. కల్వకుంట్ల ఫ్యామిలీలోనే కొంతమంది Revanth Reddy కి కోవట్లుగా ఉన్నారు. సో వాళ్లే చెప్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ మధ్య కనుక Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టాలి అనేటువంటి కుట్ర కోణం నుంచి చర్చలు జరిగి ఉంటే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఇరవై ఆరు మంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తోటి టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారనేది వినిపిస్తుంది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేదు. ఎందుకంటే సమీప భవిష్యత్తులోనే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నెగిటివ్ సంకేతం, నెగిటివ్ ప్రచారం ప్రజల్లోకి వెళ్తుంది అని చెప్పి వాళ్ళు అలా వేచి చూస్తున్నారు, ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు గనక కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి భేటీలో Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి కుట్ర దాగి ఉంది, కుట్ర కోణం నుంచి వాళ్ళిద్దరి మధ్య చర్చ జరిగిందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్టు కనుక వెళితే Revanth Reddy కి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు తీసుకునేటువంటి అవకాశం ఉంది లోక్సభ ఎన్నికల ముందే, లేదా లోక్సభ ఎన్నికల తర్వాత వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ముందు. ఎస్
సో లోక్సభ ఎన్నికలను బేస్ చేసుకొని ఈ మొత్తం ఆధారపడి ఉంది. కాకపోతే వీళ్ళిద్దరూ ఎలా కుట్ర పన్నుతారంటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డితోటే కేసీఆర్ కుట్ర పన్నుతారు, ఆయనకై ఆయన Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టలేదా, లేదా అలాంటి సామర్థ్యం లేదా అతనికి అని ఒక క్వశ్చన్ వేసుకుంటే కనుక, సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ఆయన బార్గెన్ చేసేటువంటి సాహసం చెయ్యే చేసే అవకాశం లేదు. కారణం ఏంటంటే నిఘా వ్యవస్థ మొత్తం కూడా Revanth Reddy ఆధీనంలో ఉంది. ఏమాత్రం సంకేతాలు ఉన్నా కానీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆపరేషన్ చేసేటువంటి ఆలోచన చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు అనేది వినిపిస్తుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అందుకు ఎంపిక చేసుకున్నారు అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది ఆటోమేటిక్గా. సో ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఫాలోయర్స్ కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అత్యంత విధేయులు కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్న ఉన్నటువంటి వాళ్ళల్లో ఇప్పుడున్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డికి. ఆదేశానుసారం జగన్మోహన్ రెడ్డి సూచన మేరకే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందు కనీసం రెండు మూడు సార్లు తాడేపల్లికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిశాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అక్కడి నుంచి సంకేతం, అక్కడి నుంచి ఆదేశం వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీలోకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేరారు అనేది అప్పట్లో వినిపించినటువంటి మాట. సో ఒకవేళ కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివర్స్ అయితే ఆయనతో పాటు ఒక పది మంది ఎమ్మెల్యేలు కూడా రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆయన సొంతగా ఉండే, ఆయన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, ఆయన సొంత మనుషులుగా ఉండేటువంటి వాళ్ళు కనీసం ఆరుగురు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వాళ్ళని తీసుకొని కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి కనుక వెళితే కాంగ్రెస్ పార్టీ పడిపోయేటువంటి అవకాశం ఉంది. సో అందుకు జగన్మోహన్ రెడ్డిని ప్లే చేస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి ద్వారా ఈ ఆపరేషన్ని కేసీఆర్ చేస్తూ ఉన్నారా అనేటువంటి అనుమానం కూడా ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. అలాంటి చర్చ కూడా నడుస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఎందుకనంటే అతను కేసీఆర్ని విభేదించి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
అవును సార్.
బీఆర్ఎస్ పార్టీలోకి ఆయన వెళ్ళి అక్కడ అవమానపడి కేసీఆర్ యొక్క తీరు నచ్చక ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చినటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళా వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలోకి కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేస్తారా, చేయడానికి సాహసం చేస్తారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఇప్పటికిప్పుడు చేసేటువంటి అవకాశం లేదు. కానీ భవిష్యత్తులో మాత్రం జగన్మోహన్ రెడ్డి మాటని కాదని కానీ, జగన్మోహన్ రెడ్డి గీసినటువంటి గీతను దాటి కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెళ్ళరు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక ఖచ్చితంగా పట్టుబడితే మారేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాలు తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. సో ఇప్పటికిప్పుడు జరగకపోయినప్పటికీ రాబోయేటువంటి రోజుల్లో ఏదైనా Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క సహాయ సహకారాలు కావాలి అనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క అభిప్రాయం. అందుకే కేసీఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసినటువంటి వెంటనే ఇమీడియట్గా వచ్చినటువంటి ప్రచారం ఏంటంటే ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటి ప్రయత్నం ఏమన్నా వీళ్ళిద్దరు చేస్తున్నారా అనేటువంటి అనుమానంతో కూడినటువంటి ప్రచారం జరుగుతుంది ఇప్పుడు. సో లోక్సభ ఎన్నికల లోపల ఇది జరగకపోవచ్చు, కానీ ఒకవేళ దీర్ఘకాలికమైనటువంటి వ్యూహాలతోటి ఇలాంటి కుట్రలు ఏమైనా పన్నుతున్నారా, పన్నారా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. ప్లస్ వాళ్ళిద్దరు భేటీ అయితే ముగిసింది. ముగిసి ఆయన ఆల్రెడీ తాడేపల్లికి వెళ్ళిపోయాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బట్ అయినప్పటికీ కూడా ఇలాంటి అనుమానాలు అయితే ఉన్నాయి. ఇలాంటి అనుమానాలను విడిచిపెట్టి తెలంగాణ నుంచి ఆయన వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు కేసీఆర్ మాత్రం ఖచ్చితంగా ఇదేదో చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి అనేటువంటి ఒక గిలిగింతలు అయితే కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి.
Right sir, right, thank you so much sir.
Thank you.